నమస్తే, నేను సంపత్, ప్రముఖ కవి, రాష్ట్ర ప్రభుత్వ దాశరథి అవార్డు గ్రహీత. అన్నవరం కలం నుంచి జాలువారిన అట్లనే కవితా సంపుటి నుంచి మా అమ్మ సత్యమ్మ యాదిలో అన్నవరం మదిలో మెదిలిన జ్ఞాపకాల పరంపరలు ఈ అట్లనే పుస్తకం నుంచి. ఆమె సాయతులతో బురద పొలములో మునుం బట్టి వడివడిగా నాట్లేస్తూనే పుట్టంగ నలుగురం పెరగంగ నలుగురం పేరుకే ఇద్దరమురా తమ్ముడా లక్ష్మణ పేరుకే ఇద్దరమురా అలా ఓకగా రామాయణం దరువు ఎత్తుకుంటే స్వయాన రాముడు సీతమ్మ వారే కిందికి దిగి వస్తున్నట్టు కంటిలో ఆలాపనలు, ఆ వరి పొలమంతా రంగస్థల సంరంభం. చేను పనిచేస్తూనే పదం కైగట్టిన కార్యాచరణ వింటుంటే హార్మోనియం తీరు ఆమె నోరు, రాగయుక్తంగా కలగలిసిపోయిన గొంతుకలు, నారీమణుల నాట్ల సరి సమాన చరణాలు, పారవశ్యంగా నారు తలఊపుతున్న దృశ్యం. చెరువు వెనక శిఖముల కలుపు తీయంగా, ఎర్ర చిలక మీద కంకులు ఇరవంగా, వ్యవసాయం ఆకాశం ఒక జావలి గీతం, శ్రవణానందంతో కొంగల గుంపుల విహారం. నాగారం ఊరు దారికి ఇరువైపులా మోత్కుళ్ళు, ఆ చెట్ల ఆకుల నుంచి రెపరెపల ధ్వనులు, కంటి నిండా ఎర్ర ఎర్రని గోగు పూల సంగీతం, నిత్యం ఆమె పాటలు విన్న కొండ గుట్టల ధీరత. సత్యమ్మ నివసించిన ఇంటి వైపు నడుస్తుంటే ఆ వాడకట్టు నుంచి సన్నగా తీగ రాగాలు, వా ఇంటి వాకిలిలో దేశీ గీతల ప్రకంపనలు, ఆ గోడలకు చెవు ఆనిస్తే భూపాల రాగమే. ఇప్పుడు ఆమె లోకంలో లేకపోవచ్చు, తన గొంతు ఊరందరిలోకి వ్యాపించింది. జ్ఞాన జానపదం జన బాహుల్యమైన తీరిది. నమస్కారం.